నటసింహం నందమూరి బాలకృష్ణ రోజా జంటగా నటించిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి సంచలన చిత్రం బైరో ద్వీపం ఈ సినిమాకి సంబంధించి గతంలో మన ఛానల్లో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం ఈ వీడియోలో ఫస్ట్ బ్యాచ్ లో యాభై రోజులు ఆడిన కేంద్రాల వివరాలు చూద్దాం విజయవాడ అన్నపూర్ణ మచిలీపట్నం ఊర్వశి గుడివాడ సరట్ టాకీస్ తిరువురు శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ గుంటూరు నాథ్ సూపర్ డీలక్ తెనాలి ప్రియా డీలక్స్ ఒంగోలు బాబు డీలక్స్ నర్సలోపేట ఈశ్వర్ మహల్ డీలక్స్ చిలకలూరుపేట వెంకటేశ్వర చీరాల మోహన్ థియేటర్ వినుకొండ అరుణ పిడుగురాళ్ల జయలక్ష్మి ఏలూరు శ్రీ బాలాజీ భీమవరం నటరాజ్ థియేటర్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తాడపల్లిగూడెం లక్ష్మీ పాండురంగ థియేటర్ పాలకొల్లు అన్నపూర్ణ థియేటర్ రాజమండ్రి రంభ కాకినాడ దేవి అమలాపురం శేఖర్ టాకీస్ మండపేట రాజరత్న టాకీస్ తుని రమా థియేటర్ తాటిపాక పద్మప్రియ థియేటర్ విశాఖపట్నం మెలోడి విజయనగరం థియేటర్ అనకాపల్లి శంకరా థియేటర్ అనకాపల్లి శ్రీలక్ష్మి గోపాలపట్నం శంకర కొత్తవలస లక్ష్మీ నరసింహ శ్రీకాకుళం శ్రీ సూర్యమహల్ బొబ్బిలి శ్రీరామటాకీస్ శ్రీ శ్రీరామకృష్ణ థియేటర్ పలాస వెంకటేశ్వర థియేటర్ కవిటి మహాలక్ష్మి థియేటర్ రాజం వాసవి థియేటర్ నెల్లూరు అర్చన గూడూరు శ్రీనివాస తేజ కావలి స్పందన నాయుడుపేట తేజ కందుకూరు కోటేశ్వర టాకీస్ అనంతపురం రమేష్ కదిరి సంగం టాకీస్ హిందూపూర్ శ్రీనివాస టాకీస్ తాడిపత్రి సంధ్య బళ్ళారి రాజరాజేశ్వరి టాకీస్ కర్నూలు శ్రీరామ నంద్యాల నేషనల్ టాకీస్ ఆదోని వసంత్ టాకీస్ ఆళ్లగడ్డ శివరాం టాకీస్ మార్కాపురం శ్రీనివాస టాకీస్ బేతంచర్ల పరమేశ్వరి టాకీస్ ధోని రాజా టాకీస్ కడప రామకృష్ణ ప్రొద్దుటూరు అన్వర్ టాకీస్ కోడూరు సాయి కృష్ణ సుజాత తిరుపతి మినీ ప్రతాప్ కాళహస్తి శ్రీరామ టాకీస్ చిత్తూరు విజయలక్ష్మి టాకీస్ మదనపల్లి రవి బెంగళూరు కల్పన సిద్దలగడ్డ శ్రీ వెంకటేశ్వర ములబాగల శ్రీ జయలక్ష్మి బరంపురం ఎస్ఎస్ విటి పర్లాకిమిడి జయామహల్ మరియు హైదరాబాద్ సుదర్శన్ ఈ లోనే కాకుండా లేట్ లో మరో ఇరవై ఆరు కేంద్రాల్లో అర్ధశత దినోత్సవం జరుపుకుంది భైరవ ద్వీపం చిత్రం